Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. Sajjala Ramakrishna Reddy గారు తలా తోక లేకుండా మాట్లాడింది ఎవరు? నిన్న ఏదైతే YS Sunitha Reddy గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు కదా, తన తండ్రికి సంబంధించిన హత్య పైన అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి, వీరు వీరిని ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి ఈవిడ ప్రెస్ మీట్ చెప్పారు. మరి Sajjala Ramakrishna Reddy గారు మాత్రం ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టేస్తారండి. ఏ అంశమన్నా అవని, అసలు అది సిపిఎస్ రద్దు దగ్గర నుంచి పోలవరం దగ్గర నుంచి వివేకానంద రెడ్డి గారి హత్య వరకు ఏదైనా సరే, మనకు మామూలుగా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్కూల్స్లో ఆల్ ఇన్ వన్ అని ఒక బుక్ ఉండేది. ఏ సబ్జెక్ట్ అయినా సరే ఆ బుక్లో ఆన్సర్ దొరుకుతుంది అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు దేనికి కౌంటర్ వేయాలన్నా, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ వ్యక్తి అయినా, ఏ పార్టీ అయినా Sajjala Ramakrishna Reddy గారే ఆన్సరు. సో Sajjala Ramakrishna Reddy గారు సునీతారెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఏంటది, తనకి తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంది అన్నారు. ఇందులో ప్రధానంగా సజ్జల గారు మెన్షన్ చేసింది ఏంటి అంటే, మర్డర్ జరిగింది మార్చి 15వ తేదీ, ఆ విషయం అందరికీ తెలుసు. అప్పుడు అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ, అది అందరికీ తెలుసు. మరి ఇదే సునీతారెడ్డి గారు వారం రోజుల్లో ఒక హత్యకు సంబంధించిన కేసు తేల్చేయచ్చు కదా అన్నారు. మరి అప్పుడు ఎందుకు తేలవలేకపోయారు? పైగా మే నెలాఖరు వరకు కూడా అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీయే. సో అందు గురించే తలా తోక లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పి సజ్జల గారు అన్నారు. ఇప్పుడు అసలు విషయం మాట్లాడదాం.
మే 30 వరకు కూడా ఆ ప్రభుత్వమే ఉంది. ఆమె మాటల్లోనే ఉంది హత్య కేసు జనరల్గా వారం రోజుల్లో తేలిపోతుంది. మరి ఎందుకు తేల్చాలి చంద్రబాబు నాయుడు? ఈమె మిత్రుడే కదా, ఎవరికైతే thanks చెప్తుందో ఆయనే కదా ఆ రోజు అధికారంలో ఉన్నది. ఆ రోజు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వము తర్వాత ఏప్రిల్ మే అంటే దాదాపు 2-2.5 నెలలు ఆ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఆలోగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఎందుకు కేసును ఒక లాజికల్ ఎందుకు పుష్ చేయలేదు, కంక్లూడ్ చేయలేకపోయింది? దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు, అడగాల్సింది ఆమె. తలా తోక లేకుండా తల చెడిపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడుతున్నది అయితే కాదు.
హత్య జరిగింది ఎప్పుడు? మార్చి 15న. ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఇదే 2019లో మార్చి 10వ తేదీన. మార్చి 10వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది అంటే అప్పటి నుంచి ప్రభుత్వం అంతా కూడా ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో ఉంటుంది. అఫ్ కోర్స్ ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు. కానీ ఫంక్షనింగ్ అంతా చేసేది ఎవరు? అధికారులే. ఆ విషయం Sajjala Ramakrishna Reddy గారు మరి ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు కదా, ఆ మాత్రం తెలియదంటారా? పోనీ అది ఒక అంశం. ఇంకొక అంశం ఉంది. అది ఏంటి అంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళి సిట్టు వేసారు. అసలు అదే రోజున సిట్టు వేసారు. అంటే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేయమని చెప్పేసి వేసింది ప్రభుత్వం. వేస్తే హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు. మీకు గ్యాగ్ ఆర్డర్ అంటే తెలుసా? ఈ కేసుకు సంబంధించిన అంశాలు పబ్లిక్గా కానీ ప్రజలతో కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఏ విషయాలు ప్రస్తావించకూడదని చెప్పేసి గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు. సో మరి అది గ్యాగ్ ఆర్డర్ ఎందుకు తీసుకొచ్చినట్టు? ఎలక్షన్ల పైన ప్రభావం చూపిస్తుందనే కదా. సో అంటే ఖచ్చితంగా అక్కడ హత్య జరిగింది, వివేకానంద రెడ్డి గారు హత్య కాంపబడ్డారు. సరే, సింపతి ఎవరి పక్కన ఉంటుంది? వైసీపీ వైపు పడుతుంది కదా. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకొచ్చారు గ్యాగ్ ఆర్డరు? ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో తేలి వ్యవహారాలు ఏమైనా బయటకు వస్తాయని తీసుకొచ్చారా? ఇది ఆలోచించాలి. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సిట్టు కాదు సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిందే అని చెప్పేసి మరలా పిటిషన్ వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మరలా రేపు అధికారంలోకి రాగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు అని చెప్పేసి మరలా ఇంకో సిట్ వేశారు. మరి ఏంటిదంతా? మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? ఇప్పుడు తలా తోక లేకుండా జరిగింది ఎవరు చేసిన పనులు అని చెప్పేసి అర్థం చేసుకోవాలని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఓ ప్రక్కనేమో హత్యకు సంబంధించిన అంశాలు మూడు ప్రధానమైన పాయింట్లు ఉన్నాయని చెప్పేసి నేను సునీతారెడ్డి గారు చెప్పారు. అదేంటి అంటే, హత్యకు సంబంధించిన అంశం ఉదయం 5:30 జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అని చెప్పేసి ఆల్రెడీ అజయ్ కల్లం గారు చెప్పారు. ఆ విధంగా ఎలా తెలిసింది అంటే, మేము ఆల్రెడీ మేనిఫెస్టోకి సంబంధించిన మీటింగ్ వేసుకున్నప్పుడు ఉదయం 4 గంటల నుంచి మీటింగ్లో ఉంటే భారతి గారు పిలిచారు. పిలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పైకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ విధంగా బాబాయ్ నో మోర్ అని చెప్పేసి ఆయన కిందకు వచ్చేసి చెప్పాడంటే జస్ట్ అంతే. సో అంటే ఆ భారతి గారికి ముందే తెలిసింది అని చెప్పేసి నిన్న సునీతారెడ్డి గారు చెప్పారు. నిన్న సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్లోనే కాకుండా అంతకు ముందు కూడా సిబిఐ కూడా చెప్పింది ఇదే అంశాన్ని. సో అటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా తెలిసింది 5:30కే? ఇది ఒకటి. ఇది దాని తర్వాత రెండో ప్రశ్న ఏంటి అంటే, వివేకానంద రెడ్డి గారి పిఏ ఎవరైతే కృష్ణారెడ్డి ఉన్నాడో తను 6:15 వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ విధంగా ఆయన పడిపోయి ఉన్నాడు, హత్యగామిపడ్డారు అని నేను చూశాను అని చెప్పేసి అన్నాడు. అదే ఫస్ట్ అని చెప్పేసి. కానీ ఇక్కడ ఆల్రెడీ ముందుగానే జరిగింది. ఇక దాని తర్వాత మూడో పాయింట్ ఏంటి అంటే, అసలు ఏదైతే మార్చురీ రిపోర్టు అనేది కాకుండా బయటికి రాకుండానే ఇన్వెస్టిగేషన్ జరగకుండానే జగన్మోహన్ రెడ్డి గారు 24 గంటలు జరగకముందే ఆయన ప్రెస్ మీట్లో గొడ్డలు పెట్టి నరికేశారని ఎలా చెప్తారు? ఆ ఆయుధం గొడ్డలే అని ఎలా చెప్తారు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా అసలు దీని అందరికంటే ముందుగానే గుండెపోటని ఎలా చెప్పారు విజయసాయిరెడ్డి గారు? అది కూడా ఇప్పుడు ఆయన నెల్లూరు ఎంపీ సీటు కూడా కేటాయించారు. సో విజయసాయిరెడ్డి గారు ఏ విధంగా చెప్పారు గుండెపోటుతో మరణించారు అని?
మరి ఇవన్నీ లాగితే ఈ కోణంలో ఆలోచిస్తే ఇమీడియట్గా అసలు అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి. సో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారించాలి అని చెప్పేసి ఇప్పుడు సునీతారెడ్డి గారు అన్నారు. సో ఇప్పుడు సునీతారెడ్డి గారు అడిగిన ప్రశ్నలు, ఆవిడ లేవనెత్తిన అనుమానాలు తలాతోకా లేనివా, లేదు వాటికి సమాధానంగా చెప్పిన Sajjala Ramakrishna Reddy గారు ఏదైతే ఆ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, అప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది, మరి అప్పుడు వారంలో జరగవలసింది ఎందుకు జరగలేదు విచారణ అని అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాల్లో ఎందుకని జరగలేదు? పైగా సునీతారెడ్డి గారు ఇక్కడ ఆ కేసు ఉండటం వల్ల ప్రభావం చూపిస్తుంది అని చెప్పేసి ఆవిడ పక్క రాష్ట్రానికి బదిలీ చేయండి మొర్ర పెట్టుకొని చివరికి కోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత అది పక్కకు రాష్ట్రానికి వెళ్ళింది. పోనీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ఇదే సిబిఐ అధికారులు మరి కర్నూలు వెళ్ళినప్పుడు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అంశంలో ఆ ఎపిసోడ్ గుర్తుంది కదా, ఆ సమయంలో విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి, సరే రాష్ట్ర పోలీస్ శాఖ సాక్షాత్తు ఆ జిల్లా ఎస్పీని మా వల్ల ఏమి కాదు మేమేం చేయలేమని చేతులు ఎత్తేస్తున్నారు అంటే దీనిని బట్టి అసలు సిబిఐ అధికారులు, అది దేశంలోనే ఒక స్ట్రాంగెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్, అది అటువంటి డిపార్ట్మెంట్ను కూడా ఈ విధంగా ఇలా చేసేసారు అంటే చివరికి రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళే వాళ్ళని పంపించేశారు అని అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుంది అర్థం చేసుకోండి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి గారు ఏం చెప్పాలి? ఎవరైనా సరే సిబిఐ వాళ్ళు వస్తే రానివ్వండి, పోలీసులు ఎవరు ఆపడానికి అని చెప్పేసి సీఎం గారు ఒక్క మాట అంటే పోలీసులు ఏమన్నా కాదు కాదు మీకు తెలియదు అని చెప్పేసి అంటారా? అనరు కదా. మరి ఇదంతా ప్రజలకు తెలీదా? ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియా అనేది చాలా చాలా యాక్టివ్ అయింది. ఇప్పుడు వితిన్ సెకండ్సే గట్టిగా మాట్లాడితే అలా ఉంది ప్రజల్లోకి ఇన్ఫర్మేషను. మరి అటువంటి క్రమంలో ఎప్పుడో జరిగిపోయిందిలే, ఏదో అయిపోయిందిలే అనుకుంటే మర్చిపోయారు అనుకుంటారా? పొరపాటును కూడా మర్చిపోరు. ఎప్పుడో వంగవీటి రంగా గారి హత్య ఎప్పుడు 1988లో జరిగిన దాన్ని మీరు పదే పదే రాజకీయాల్లో ఎన్నికలు వచ్చినప్పుడు ఎలా తీసుకొస్తున్నారో, ys vivekananda reddy గారి హత్య జరిగింది గత ఎన్నికల ముందే. సో దాన్ని తీసుకురాకుండా ఉంటారా? ఇక్కడ ఏదైతే పొత్తులో వాళ్ళిద్దరిని విడగొట్టాలి అని చెప్పేసి వంగవీటి రంగా గారి హత్య ఎపిసోడ్ని, లేకపోతే అన్న నందమూరి తారక రామారావు గారి ఎపిసోడ్ని తీసుకొచ్చేసి తెరపైన పెడుతున్నారు కదా. సో ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా పదే పదే పోరాడుతూ ఉంటాయి. సరే, ప్రతిపక్షాలు పోరాడుతున్నాయంటే రాజకీయ పరంగా ఎన్నికల పరంగానే అనుకోవచ్చు. సొంత సోదరే కదా సునీతారెడ్డి గారు, మరి ఆవిడే ఈ విధంగా పోరాడుతున్నారు. ఇప్పుడు ఆవిడే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేమాకండి బాబు అని. సో చివరికి ఏంటి అంటే ప్రజలను అర్థిస్తున్నారు, నాకు న్యాయం జరగాలి అంటే మీరు అధికారాన్ని ఇవ్వద్దు ఆయనకి అని. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి, సొంత కుటుంబీకులే దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు అనేది. మరి ఇంకా మరి వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో కానీ దాని తర్వాత ఇంకొక వీడియో కూడా చేయబోతున్నాను లేండి. ఏంటి అంటే ఇప్పుడు మరి శత్రువులుగా ఉన్న వాళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకుంటున్నారు, దానికి సంబంధించి కూడా చేస్తాను. సో అది ఇది చేస్తే మొత్తం క్లెన్సీ అయిపోద్దని చెప్పేసి రెండు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్గా ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు మనం ఏదైతే Sajjala Ramakrishna Reddy గారు ఈ ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి సునీతారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పైన స్పందించారు చూసారా. దీని వలన ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తేటతెల్లమైపోతా ఉంది. అసలు మాట్లాడితే అప్పుడు అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటారేంటి? అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, మరి ఆ లాజిక్ ఎలా మర్చిపోతున్నారు? సో ఏదో ఉన్నారు అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు అంతే, అంత పవర్స్ ఉండవు, ఏముండవు, మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలోనే ఉంటుంది. మరి ఇంకా 2.5 నెలలు ఉండారు, మేము ఎప్పుడో మే నెలాఖరులో కంటే అసలు ఎన్నికలు జరిగిన దానికి ఎన్నికల కౌంటింగ్ జరిగిన దానికే నెల 15 రోజులు గ్యాప్ ఉంది. ఏప్రిల్ 11వ తేదీన ఎన్నికలు జరిగితే మే 23వ తేదీన ఫలితాలు వచ్చినాయి, దానికే నెల 15 రోజులు వచ్చింది గ్యాప్. దానికి ముందు కోడు, దాని తర్వాత అనౌన్స్, మళ్ళీ ప్రమాణ స్వీకారం, సో ఇంత గ్యాప్ ఉంటుంది. సో ఈ విధంగా ఉంటే మరి దాన్ని ప్రజలు మర్చిపోయారు అనుకుంటారో ఎలా అనుకుంటున్నారో ఏంటో కానీ మొత్తం మీద Sajjala Ramakrishna Reddy గారు నిన్న చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రతి ఒక్కరూ అవాక్ అయిపోయారు. సునీతారెడ్డి గారు మాట్లాడేది ఏంటి, సజ్జల గారు చెప్తున్నది ఏంటి అనేది. మరి వాళ్ళు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే ఏదో ఒకటి కౌంటర్ వేయాలి కాబట్టి కౌంటర్ వేయకపోతే మళ్ళీ ఇదన్నీ వాస్తవాలు అని అనుకునే ప్రమాదం ఉంది అనే ఉద్దేశంతో చెబుతున్నారు. కానీ మొత్తం మీద అయితే ప్రజలకైతే చాలా క్లారిటీ ఉంది. చూద్దాం ఇక మరి దీనిపైన ఇంక ముందు ముందు ఎటువంటి వార్తలు వస్తాయేంటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న YS Sunitha Reddy గారు ఏదైతే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి తన తండ్రి హత్య గురించి చెప్తా ఉన్న సమయంలో దానిపైన Sajjala Ramakrishna Reddy గారు కౌంటర్ వేయాలి అని చెప్పేసి ఏదో తలా తోక లేకుండా సునీత మాట్లాడింది అన్నారు కదా. ఇప్పుడు నేను చెప్పిన విశ్లేషణకి ఎవరి వ్యాఖ్యలని ఏ విధంగా కన్సిడర్ చేస్తారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.